మాలోతు కవిత సమ్మక్క సారలమ్మ నిజ వారసురాలిగా మొక్కవోని పోరాట స్ఫూర్తితో ఎదిగి వచ్చిన వీర వనిత. డోర్నకల్ నియోజకవర్గంలోని చిన్నగూడూరు ఉగ్గంపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై జనవరి ఒకటిన ప్రముఖ గిరిజన నేత ధరంసోత్ రెడ్యానాయక్, లక్ష్మీ దంపతుల ఏకైక కూతురుగా జన్మించింది. ఇల్లందు నియోజకవర్గానికి చెందిన గార్ల మండల సీతంపేట గ్రామ వాస్తవ్యుడైన భద్రునాయక్ను పెళ్లి చేసుకుని కొడుకు కూతురుతో కంఫర్ట్గా జీవితం గడిపేది. కానీ తన చుట్టూ ఉన్న దళిత, గిరిజన, ఆదివాసీ, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారికి రాజ్యాధికారంతో పాటు ఉన్నతమైన జీవనమందించే సదాశయంతో తండ్రి రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకుంది. రెండు వేల ఎనిమిదిలో తొలిసారిగా మహబూబాబాద్ ఎమ్మెల్యేగా పోటీ చేసి తిరుగులేని విజయాన్ని సాధించింది. ఉవ్వెత్తున ఎగిసిన తెలంగాణ ఉద్యమ సమయంలో తాను సైతం ధిక్కార పతాకమై ఎగిరింది. రాజకీయాలను పూర్తిగా తన ప్రాంత ప్రజల అస్తిత్వం కోసం ఉపయోగించింది. ఇది గిట్టని కొందరు నాయకులు చేసిన కుట్రలతో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఓటమిని చవిచూసిన తండ్రి చూపిన పోరాట వారసత్వాన్ని కొనసాగిస్తూ మహబూబాబాద్ ప్రజలకు మరింత దగ్గరైంది. ఈ క్రమంలో తెలంగాణను సాధించిన ప్రగతి పదంలో నడుపుతున్న కేసీఆర్ విధానాలకు ఆకర్షితురాలై రెండు వేల పద్నాలుగు నవంబర్లో తండ్రి డోర్నకల్ ఎమ్మెల్యే రెడ్యానాయక్తో కలిసి తెరాసలో చేరింది. అప్పటి నుండి కేసీఆర్ ఆశీస్సులతో కేటీఆర్, హరీష్ రావు అడుగుజాడల్లో అలుపెరుగని కృషి చేస్తుంది. చురుకైన మాలోత్ కవిత తక్కువ సమయంలోనే ఉద్యమ నేత కేసీఆర్ను మెప్పించింది. తెలంగాణ రాష్ట్ర సమితి కార్యదర్శిగా పదవి బాధ్యతలు అప్పగిస్తే పలు ఎన్నికల్లో ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహించి ఆయా అభ్యర్థులను గెలిపించుకున్నారు కవిత. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తండ్రి రెడ్యానాయక్ గెలుపుతో కీలక పాత్ర పోషించి నియోజకవర్గంలో తనంటే ఏంటో నిరూపించుకుంది. ఆ పోరాటమే రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా పార్టీ అవకాశం కల్పించింది. నాటి ఎన్నికల బహిరంగ సభలో కేసీఆరే స్వయంగా తన కూతురు మాలోత్ కవితను గెలిపించాలని పిలుపునివ్వడంతో ప్రజల్లో కవిత సత్తా ఏంటో చర్చనీయాంశమైంది.
నా బిడ్డ కవితను ఆశీర్వదించండి, దీవించండి.
ఎంపీగా గెలిచిన అనంతరం సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ హోదా, బయ్యారం ఉక్కు తెలంగాణ హక్కు అనే నినాదంతో నిరంతరం నాటి ఎన్డీఏ ప్రభుత్వంపై చిరుతలా గర్జించింది. ఎంపీగా మన ప్రాంతానికి సమ్మక్క సారలమ్మ గిరిజన యూనివర్సిటీని పట్టుబట్టి సాధించింది. విద్యారంగంలో ఎక్కడా లేని విధంగా మహబూబాబాద్, కొత్తగూడెం, ములుగు, నర్సంపేట ప్రభుత్వ మెడికల్, నర్సింగ్ కాలేజీలు సాధించింది. మరిపెడలో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయించింది. మల్యాలలో హార్టికల్చర్ కాలేజీ, ఐదు ఏకలవ్య స్కూళ్లు, కేంద్రీయ విద్యాలయాలను మన ప్రాంతానికి సాధించి పెట్టింది. ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి గిరిజన గూడాలను, తండాలను గ్రామ పంచాయతీలుగా చేయించి స్వపరిపాలనను అందించింది. రెవెన్యూ డివిజన్లు, నూతన మండలాలను ఏర్పాటు చేయించింది. లక్ష ఎకరాల పోడు భూములను గిరిజనులకు పక్కా పట్టాలు అందించి భరోసానిచ్చింది. మన సంస్కృతి వైభవాలు విశ్వవ్యాప్తమయ్యేలా రామప్పకు యునెస్కో గుర్తింపులో కీలక పాత్ర పోషించింది. Rayagiri Bhadrachalam national highway, గోదావరిపై రెండో బ్రిడ్జ్ నిర్మాణం, ఇతర రహదారులను సాధించింది. పాండురంగాపురం రైల్వే డిపిఆర్ పూర్తి చేయించి త్వరలోనే రైలును తేబోతోంది. ఇలా ఏ పనైనా పూర్తి చేసే పట్టుదల, కసి ఉన్న ఏకైక నేత మన మాలోత్ కవిత. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీని మన ప్రాంతానికి తెచ్చే తెగువ సైతం ఆమెకే ఉంది.
मेरे संसदीय क्षेत्र के बय्यार में इस्पात का कारखाना था, जो विभाजन के छह साल बाद भी अधूरा है। बय्यारम इस्पात उद्योगों से कम से कम बीस हजार लोगों को काम मिल सकता है।
కరోనా మహమ్మారి విజృంభించిన సమయంలో మహబూబాబాద్ నియోజకవర్గం మొత్తం స్వయంగా తిరుగుతూ నిత్యావసర సరుకులు పంపిణీ, గిరిజన కోయగూడాలతో పాటు కొండల్లో గుట్టల్లో నివసించే సంచార జాతుల వద్దకు సైతం తను స్వయంగా వెళ్లి తన సొంత ఖర్చులతో ఎనర్జీ డ్రింక్స్, ఫ్రూట్ జ్యూస్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అంతేకాకుండా ప్రత్యేక హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి కరోనా బాధితులకు సేవ చేశారు. వారిని హాస్పిటల్లో నేరుగా కలిసి మనోధైర్యాన్ని నింపారు. గోదావరి వరదల సమయంలో సైతం ఏటూరు నాగారం, భద్రాచలం, పినపాక వంటి చోట్ల పర్యటన చేసి పునరావాస కేంద్రాల్లో వసతుల్ని కల్పించారు. ఊర్లలోనూ నిత్యావసర సరుకులు, బ్లాంకెట్స్, ఇతర సామగ్రి పంపిణీ చేశారు. పార్లమెంట్ నియోజకవర్గంలో అక్క, అన్న, బాబాయ్ అంటూ అందరినీ ఆప్యాయంగా పిలుస్తూ ప్రతి ఒక్కరికి తలలో నాలుకలు మెదులుతూ ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచే చనువున్న నేత కేవలం మాలోత్ కవిత మాత్రమే. కేసీఆర్ ఆశీస్సులతో కేటీఆర్, హరీష్ రావు అడుగుజాడల్లో నడుస్తూ మహబూబాబాద్ను అగ్రపథంలో నిలపడానికి నిర్విరామ కృషి చేస్తోంది. ఎవరు ఏ ఆపద సమయంలో ఫోన్ చేసినా వెంటనే స్పందించి హాస్పిటల్ వైద్యమైనా, ఆర్థిక కష్టమైనా, ఇంకేమైనా వెంటనే పరిష్కరించే మనసున్న మనిషి మాలోత్ కవిత.
కంప్లీట్గా బెడ్ రిడన్ అయిపోయినాను. మోకాళ్ళు, తొంటి, చేతులు, వ్రిస్ట్ అన్ని కదలలేని పొజిషన్ అనమాట. లేసి నడవాలంటే పదిహేను లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పారు. అక్కని కలవడం జరిగింది, కవిత అక్కని కలవడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే ఇంకా అష్యూరెన్స్ ఇచ్చింది. పదిహేను లక్షల దాకా యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగింది. కవిత అక్క ద్వారానే జరిగింది. నేను హాస్పిటల్ ఉన్నప్పుడు అక్క వచ్చి చూసిరు, పలకరించారు. నా ఫ్యామిలీ లాగా తీసుకొని నాకు హెల్ప్ చేసింది. అందువల్ల నేను ఇప్పుడు నడవగలుగుతాను.
గతంలో బండి లేకుండా ఉండే, మళ్ళీ ఆటోలోకి పోయేవాడిని, ఖర్చు ఆర్థిక భారం ఉండేది. అయితే ఇట్లా బండి లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంటే మా కవిత మేడం గారిని కలిసి ఒక రోజు మేడం నాకు ఎట్లయినా బండి ఇప్పియండి మేడం అని రిక్వెస్ట్ చేయడం వల్ల మేడం గారు గిఫ్ట్ ఏ స్మైల్ కింద నాతో పాటు ఇంకా చాలా మంది వికలాంగులకు కూడా స్కూటీ ఇవ్వడం వల్ల ఈ రోజు నేను ఆ కుటుంబాన్ని నేను పోషించుకోగలుగుతాను, నా పని నేను చేసుకోగలుగుతాను.
మాకు ఫుడ్ పాయిజన్ అయినప్పుడు కవిత మేడం ఇక్కడ వచ్చారు. అయితే ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మాకు వాటర్ లేదు, ఫ్యాన్స్ లేదంటే మేడం సొంత డబ్బులతోటి బోర్ వేయించారు. మార్నింగ్ వరకు బోర్ వచ్చేసింది, ఫ్యాన్స్ అప్పటికప్పటికే వేయించేసారు.
చాలా హ్యాపీగా కూడా ఉంది కవితమ్మ మాకు సైకిల్స్ ఇచ్చినందుకు. ఓటు హక్కు లేదు కాబట్టి సరిపోయింది, లేకుంటే మేము కవితక్కకే ఓటేసేవాళ్ళం. మా అమ్మ వాళ్ళకు కూడా చెప్పి కవితమ్మకే ఓటేపిస్తాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ కారు గుర్తుకు ఓటేద్దాం, మాలోత్ కవితమ్మను ఎంపీగా గెలిపించుకుందాం. జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై కవితమ్మ.